పాకిస్థాన్ భూభాగంలోని ఉగ్ర స్థావరాలపై మెరుపు దాడుల వివరాలను భారత్, అమెరికా, రష్యాతో పాటు వివిధ దేశాలతో పంచుకుంది. దాడి అమలుకు సంబంధించిన వివరాలను ఆ దేశాలకు వెల్లడించింది. కేవలం భారత్కు వ్యతిరేకంగా కార్యకలాపాలు సాగిస్తున్న ఉగ్ర స్థావరాలనే లక్ష్యించినట్లు తెలిపింది. మరోవైపు భారత్ పాక్ల ఘర్షణ త్వరగా ముగుస్తుందని అమెరికా ఆకాంక్షించింది. రెండు దేశాల మధ్య ఘర్షణను ప్రపంచం భరించలేదని ఐక్యరాజ్య సమితి ఆందోళన వ్యక్తం చేసింది. భారత వైమానిక దాడులకు సంబంధించిన నివేదికల గురించి తమకు తెలిసిందని అమెరికా ప్రకటించింది. భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న పరిస్థితుల్ని నిశితంగా పరిశీలిస్తున్నట్లు పేర్కొంది. దాడులు జరిగిన వెంటనే జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియోకు ఫోన్ చేశారు. దాడుల గురించి వివరించారు. అత్యంత ఖచ్చితత్వంతో దాడులు జరిపామని, పాక్ పౌరులు, ఆర్థిక, సైనిక స్థావరాల జోలికి వెళ్లలేదని డోభాల్ పేర్కొన్నట్లు వాషింగ్టన్లోని భారత రాయబార కార్యాలయం తెలిపింది. అమెరికాతో పాటు Britain, Saudi Arabia, U A E, Russia ప్రభుత్వాలకు దాడుల సమాచారాన్ని భారత్ అందించింది. దాడి ప్రణాళిక అమలుకు సంబంధించిన వివరాల్ని వెల్లడించింది. పౌర, సైనిక స్థావరాలకు నష్టం వాటిల్లకుండా ఖచ్చితత్వమైన ఆయుధాలతో దాడి చేసినట్లు తెలిపింది. భారత్ పాక్ మధ్య ఘర్షణలు అతి త్వరగా ముగిసిపోవాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆకాంక్షించారు. భారత్ జరిపిన మెరుపు దాడులపై స్పందించిన ఆయన గత పరిణామాలను ప్రకారం ఏదో జరగబోతోందని ప్రజలకు తెలుసని అనుకుంటున్నట్లు చెప్పారు. అటు భారత్ పాకిస్తాన్ జాతీయ భద్రతా సలహాదారులతో అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో మాట్లాడారు. ఇరు దేశాలు కమ్యూనికేషన్ మార్గాల్ని తెరిచి ఉంచాలని, ఉద్రిక్తతలను నివారించాలని కోరారు. భారత్ పాక్ మధ్య నెలకొన్న పరిస్థితులను నిశితంగా పరిశీలిస్తున్నామని సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ సమస్య త్వరగా ముగిసిపోతుందని ఆశిస్తున్నట్లు రాసుకొచ్చారు. శాంతియుత పరిష్కారం కోసం ఇరు దేశాల అగ్రనాయకులను సంప్రదిస్తానని తెలిపారు. ఆత్మరక్షణ నిమిత్తం దాడి చేసే హక్కు భారత్కు ఉందని భారత్లోని ఇజ్రాయెల్ రాయబార రూవెన్ అజార్ ఎక్స్లో పోస్ట్ చేశారు. అమాయకులపై దాడి చేసి దాక్కోవడం కుదరదనే విషయాన్ని ఉగ్రవాదులు తెలుసుకోవాలని హెచ్చరించారు. ఆత్మరక్షణ కోసం భారత్ చేసే దాడికి తమ మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. భారత్ పాక్ మధ్య ఘర్షణల్ని ప్రపంచం భరించలేదని యుఏఈ ఉప ప్రధానమంత్రి షేక్ అబ్దుల్లా బిన్ జాయద్ అన్నారు. ఇరు దేశాలు సంయమనం పాటించాలని, ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని సూచించారు. శాంతియుతంగా సమస్యను పరిష్కరించుకోవాలని కోరారు. భారత మెరుపుదాడులతో పెరిగిన ఘర్షణలపై ఐక్యరాజ్య సమితి ఆందోళన వ్యక్తం చేసింది. భారత్ పాకిస్తాన్లో సైనిక సంయమనం పాటించాలని ఐరాస ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ కోరారు. రెండు అణ్వస్త్ర దేశాల మధ్య సైనిక ఘర్షణను ప్రపంచం భరించలేదన్నారు.